హాయ్ అండి, ఈవేళ వేపుడు పప్పు చేస్తున్నాను. ఎలా చేయాలో ఏంటో చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఒక కప్పు అంటే ఒక గ్లాస్ పోసుకుంటున్నాను. ఇంకా సగం 1.5 గ్లాస్ మొత్తం కందిపప్పు. శుభ్రంగా కందిపప్పు వాష్ చేసేసుకుందాం. కందిపప్పు శుభ్రంగా ఒక 3 సార్లు కడిగేసుకున్నాను. ఇప్పుడు టమాటాలు అవి కట్ చేసేసుకుందాం. ఒక్క ఆనియన్ సరిపోతుందండి తిరగమాతకి. ఇలా ఆనియన్ కట్ చేసేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 6 తీసుకుందాము. ఇలా తుంచుకొని పెట్టేసుకుందాం. కొంచెం కారం కారంగా కావాలంటే ఇంకొక 4 వేసుకోవచ్చు. మేము కొంచెం తక్కువ తింటాం కాబట్టి ఒక 6 వేసాను. ఈ సైజులో టమాటాలు 4 తీసుకున్నాను. 4 అయితే సరిపోతాయి. పప్పులో కొంచెం టమాటా ఎక్కువ పడితేనే పప్పు టేస్ట్ బాగుంటుంది. ఇవి 4 దబ్బలుగా కట్ చేసేసుకుందాం. ఖచ్చితంగా ఈ బుడుపులు తీసేసుకోవాలండి. ఇక బుడుపులు మటుకు ఉంచుకోకూడదు. ఇవి అసలు తినకూడదు, ఉంచకూడదు. చాలా మంది అంటుంటారు కదా వీటి వల్లే కిడ్నీలో రాళ్ళని. అవన్నీ మనకు తెలియదు కానీ పెద్దవాళ్ళు చెప్పింది మనం వింటాము, కొన్ని కొన్ని పాటిస్తాం. అప్పుడు మనకు బాగుంటుంది, అందరికీ బాగుంటుంది. అన్నీ కట్ చేసేసుకున్నానండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యింది. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసేద్దాము. ఇవి మ్యాక్సిమం అన్నిట్లో వేస్తానండి నేను, అరుగుదల మంచిదని జీలకర్ర. నాన్ వెజ్ ఐటమ్స్లో తప్పితే మిగతా అన్నిట్లో వేస్తాను.
వేగిపోయాయండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాం. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్ కూడా వేసేద్దాం. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు కూడా వేసేసుకుందామండి. బాగా కలిపేసుకుందాం. టమాటాలు కొంచెం మగ్గితే చాలు. టమాటా కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే కందిపప్పు వేసేసుకుందాం. మనం ఇందాకే కడిగి పెట్టుకున్నాం కదా, వాటర్ కొంచెం కూడా ఉండకూడదు, ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు ఈ కందిపప్పుని వేసేసుకుందాం ఇందులో. ఒక 3 మినిట్స్ అట్లాగా కందిపప్పును కూడా ఫ్రై చేసేసుకుందాం. పచ్చి వాసన పోయేదాకా కొంచెం ఫ్రై చేసుకుందాం, మంచి ఫ్లేవర్ వాసన వస్తుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ వేసేసుకుందాం పసుపు. వేగిపోయిందండి. ఇప్పుడు దాంట్లో వాటర్ పోసేసుకుందాం. గ్లాసున్నర వాటర్ వేసుకోండి. మూత పెట్టేసుకుందాం. ఒక 5 విజిల్స్ రానిద్దాం. అయిపోయిందండి. ఓపెన్ చేసి చూద్దాం. చూసారా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ముద్దకంతా ఎనిపేసుకుందాం. ఇందులోనే సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఒక స్పూన్ వేస్తున్నాను.
పప్పు గుత్తితో బాగా ఎనిపేసుకుందాం మెత్తగా. పప్పు గుత్తితో ఎనపడం అయిపోయిందండి. ఇది ఇంకొక బాక్స్లో తీసేసుకుందాం. ఇంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే వేపుడు పప్పు రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది.